హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks two point O channel. ఈ వీడియోలో KYC అనేది లిమిటెడ్ రీచ్ అని వస్తే మనం ప్రజెంట్ చేయగలిగేది ఏముంది, అలాగే ఫేస్ రికగ్నిషన్ అనేది డిక్లైన్డ్ వస్తే మనం చేయగలిగేది ఏముంది, అసలు సరైన పద్ధతిలో KYC ఎలా చేస్తే రెండు నిమిషాల్లోనే మీకు KYC అవుతుంది అనేది మొత్తం కూడా ఇదే వీడియోలో కవర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. అలాగే KYC డిక్లైన్ అని వచ్చిన వాళ్ళు, అంటే డిక్లైన్ అని వచ్చి వెరిఫికేషన్ రీచ్ అని వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనేది కూడా ఇదే వీడియోలో మాట్లాడుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనం వన్ ఆపర్చునిటీ గురించి చెప్తున్నాగా, ఎటువంటి పెట్టుబడి పెట్టకుండా ఫ్రీగా మనీ ఎర్నింగ్ చేసుకునే అప్లికేషన్స్ గురించి కూడా ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు కింద యూట్యూబ్ లింక్ ఇచ్చాను, ఆ వీడియో అనేది పూర్తిగా చూసి అందులోనే వాట్సాప్ గ్రూప్ ఇచ్చారనమాట, అందులో జాయిన్ అవ్వండి. ఓకే, అలాగే కుదిరినంత వరకు ప్రతి ఒక్కరు కూడా నా టెలిగ్రామ్ వాట్సాప్ ఛానల్ కూడా జాయిన్ అవ్వండి. ఎందుకంటే ఇందాక కూడా టెలిగ్రామ్లో మన యాస్ సార్ నుంచి వచ్చిన అఫీషియల్ వాయిస్ అనేది ఆల్రెడీ అందరి దగ్గరికి వచ్చే ఉంటుంది. ఒకవేళ రాకపోతే ఒకటి ఒక నిమిషం నలభై ఎనిమిది సెకండ్ల వాయిస్ అనేది నేను మీకు టెలిగ్రామ్లో పెట్టాను అనమాట. టెలిగ్రామ్లో మీరు వినొచ్చు. మరి దాంట్లో ఆయన ఏం చెప్పారంటే, నిన్న మనం ఏదైతే చెప్పుకున్నామో, అంటే నేను రెండో తారీఖు డిసెంబరు మార్నింగ్ ఏదైతే నేను మొత్తం అన్నీ కూడా చెప్పానో అదే ఆయన చెప్పారు. బట్ అన్ని ప్రయత్నాలు చేసినా సరే మనకి అవ్వలేదు కదా. ఈరోజు కూడా చూసినట్టయితే ఉదయం లెగ్గనే మనం చేయాల్సిన పనులు ఏంటంటే ముందు మెయిల్లో చెక్ చేసుకోవాలి. ఆ యాక్టివేషన్ అంటే KYC సంబంధించిన ఏదైతే మెయిల్ ఉందో అది వర్క్ అవుతుందో లేదో చెక్ చేసుకోవాలి. అప్పటికి అవ్వకపోతే ఒకసారి ఫర్గట్ పాస్వర్డ్ అనేది కొట్టాలి. అన్నీ నేను చూపిస్తున్నాను చూడండి, స్క్రీన్ షాట్లో స్క్రీన్ రికార్డ్లో మీకు చూపించాను ఇప్పుడు అన్నీ కూడా. కొన్నిసార్లు ఎన్నిసార్లు మనం చేసినా సరే అది కొన్నిసార్లు స్పామ్లోకే వెళ్తుంది. అంటే మనకు పైకి రావాలి, బట్ ఇప్పుడు స్పామ్లోకి వెళ్తుంది. ఫర్గట్ పాస్వర్డ్ ఆప్షన్ కొడితే మళ్ళీ పదే పదే స్పామ్లోకి వెళ్తుంది. అసలు లెక్క ప్రకారం మనం not a spam అని క్లిక్ చేసాము, అది ఆటోమేటిక్గా పైకి వస్తుంది. మళ్ళీ ఎప్పుడైనా సరే మనం ఫర్గట్ పాస్వర్డ్ చేసినప్పుడు మళ్ళీ స్పామ్లోకి వస్తుంది. ఈ రకంగా ఎన్నిసార్లు ఎందుకు స్పామ్లోకి వస్తుంది నాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే ఒకటే కంపెనీ మెయిల్ వచ్చేటప్పుడు అన్నిసార్లు స్పామ్లోకి అనేది రాకూడదు లెక్క అయితే. బట్ ఇది ఎందుకు వస్తుందో అర్థం కావట్లేదు. ఇక నేను ఫర్గట్ పాస్వర్డ్ ట్రై చేశాను, దాని తర్వాత మెయిల్ అనేది ఒకటికి రెండు సార్లు రీఫ్రెష్ చేశాను, ఆ ట్యాబ్స్ క్లోజ్ చేశాను. మన సీఈఓ గారు ఏదైతే చెప్పారో ఆ వాయిస్లో అవి కూడా అన్నీ చేశాను అనమాట. అన్నీ చేసినా సరే సేమ్ వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అనే ఆప్షన్ వస్తుంది. కానీ కేవలం మనం రోజుకు ఒక్కసారి మాత్రమే మన మెయిల్ అనేది ఓపెన్ చేసి చెక్ చేసుకొని ఒకసారి లాగిన్ చేయాలి. ఈ రకంగా వస్తే సైన్ అవుట్ చేసేసి బ్యాక్ వచ్చేయాలి. అక్కడ రికార్డ్ అవుద్ది, అంటే పలానా మెయిల్ ద్వారా మనకి ఈరోజు లాగిన్కి సంబంధించి వాళ్ళు ప్రయత్నం చేశారు, బట్ వాళ్ళకైతే ఓపెన్ అవ్వలేదని అక్కడ రికార్డ్ అవుతుందన్నమాట. రికార్డ్ అవ్వడం వల్ల మనకు మళ్ళీ ఒకరోజు అటు ఇటులో మెయిల్ అనేది కొత్త మెయిల్ అనేది వెరిఫికేషన్ సంబంధించి లేదా KYC సంబంధించి మెయిల్ వాళ్ళు పంపించడానికి ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఒకటికి రెండు సార్లు నేను ఈ రకంగా మార్నింగ్ ట్రై చేయండి, ఓకేనా. అలాగే చివరి వరకు చూడండి, పూర్తి క్లారిటీ అనేది ఇస్తాను. రెండోది వచ్చేసి అసలు ఈ డిడిక్ట్ అనే KYC సంస్థ వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, అసలు ఇది ఎంత పెద్ద కంపెనీ అని చెక్ చేసినప్పుడు యూట్యూబ్లో దీనికి మహా అయితే పదిహేను వందల సబ్స్క్రైబర్స్ కూడా లేరు, ఓకేనా. పదిహేను వందల సబ్స్క్రైబర్స్ కూడా లేరు.
వాళ్ళ యొక్క వ్యూస్ కౌంట్ చూస్తే దాదాపు ఒక నలభై వేల మంది కూడా మొత్తం మీద పదిహేడు వీడియోలు చూడలేదన్నమాట. అంటే ఇది రెండు వేల ఇరవై మూడులో స్టార్ట్ అయినా సరే ఇప్పటికీ అంత పెద్ద గ్రోత్ అనేది లేదన్నమాట. సోషల్ మీడియాకి సంబంధించిన అన్నీ కూడా చెక్ చేసిన ఇది అఫీషియల్ డిడిటి యొక్క యూట్యూబ్ ఛానల్, ఓకేనా. కాబట్టి ఇక్కడ మనం తెచ్చిన ఈ థర్డ్ పార్టీ KYC సిస్టమ్ అనేది అంత మనం మొదటి నుంచే మాట్లాడుకుంటున్నాము, అంత పెద్ద కంపెనీ అయితే కాదు. ఇది కొద్దిగా ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి దీంట్లోని. ఆ విధంగానే మనం అనుకున్న విధంగానే ఇది అంత సూపర్ డూపర్ KYC సిస్టమ్ కాదని మనకు అర్థమైంది. ఓకే, వాళ్ళ దాంట్లోనే ఒక అఫీషియల్ వీడియో అనేది వచ్చిందన్నమాట. అసలు KYC ఏ రకంగా చేస్తే అవుతుంది అనేది ఒక చిన్న వీడియో అనేది పెట్టారు. ఎవరైతే KYC ఇంకా చేసుకోలేదో, ఫేస్ డిక్లైన్ వస్తుందో, అంటే ఫేస్ అనేది డిక్లైన్ వచ్చి రెడ్ కలర్ మార్క్ వచ్చింది కదా మీకు స్టార్టింగ్ ఫోటోలో చూపించినట్టు, అలా వచ్చిన వాళ్ళు ఏం చేయాలి అనేది ఇక్కడ నేను క్లారిటీగా స్క్రీన్ రికార్డు వాళ్ళదే అఫీషియల్ వీడియో పెడతాను, కొద్దిగా మీకు అర్థమయ్యే విధంగా చెప్తాను. ఇంకా ఎవరికైతే డిక్లైన్ వస్తుందో వాళ్ళు మీ డాక్యుమెంట్స్ ఏ రకంగా ఇవ్వాలనేది కూడా ఇక్కడ చూసుకోండి, ఓకేనా. ఇలా జాగ్రత్తగా చూసి చేసుకోండి. అప్పటికి కూడా అవ్వకపోతే ఏం చేయాలనేది మనం లాస్ట్లో మాట్లాడుకుందాం. చూసారు కదండి, ఈ వీడియో అనేది నేను అఫీషియల్ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి, అంటే డిడిటి యొక్క KYC యొక్క సిస్టంలోకి వెళ్ళి చెక్ చేశాను అనమాట. ఇక్కడ మీరు ముందుగా నేషనాలిటీ అన్నీ చెక్ చేసుకున్న తర్వాత KYC సంబంధించి ఓపెన్ చేసినప్పుడు కెమెరా పర్మిషన్లు ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మీ చేత్తో మీ యొక్క ఆధార్ కార్డు మీరు ఏదైతే డాక్యుమెంట్ ఇవ్వాలనుకుంటున్నారో అది మీ ఫ్రంట్ పేజీ కానీ బ్యాక్ పేజీ కానీ మీ చేత్తో పట్టుకోండి. చేత్తో పట్టుకుంటే అవి కొద్దిగా ఒరిజినల్లాగా అనిపిస్తుంది అన్నమాట. పైగా మీరు చేత్తో పట్టుకున్నప్పుడు అది ఒక మనిషే అని చెప్పి ఐడెంటిఫై చేయడానికి ఛాన్స్. చూసారు, అలా పట్టుకున్నప్పుడు మీకు ఇక్కడ గ్రీన్ కలర్లో ఆటోమేటిక్గా వచ్చి అదే ఫోటో తీసుకుంటుంది. మన ఫోటో కూడా నొక్క అవసరం లే. జస్ట్ ఏంటంటే డాక్యుమెంట్ దగ్గరగా కెమెరా ఆప్షన్ ద్వారా ఓపెన్ చేసి ప్రయత్నం చేయండి. డాక్యుమెంట్ ద్వారా అప్లోడ్ చేయడం కాకుండా ఈ రకంగా కెమెరా ఆప్షన్ అనేది మీరు ఆధార్ ఇచ్చినా, డ్రైవింగ్ లైసెన్స్ ఇచ్చినా, ఏది ఇచ్చినా సరే చేసుకోవాలి. ఫేస్ కూడా చూసారు కదా, కరెక్ట్గా రౌండ్ షేపు, కరెక్ట్గా హెడ్ మాత్రమే కనపడేలాగా ఇస్తే ఈజీగా KYC అవుతుంది అన్నట్టుగా ఈ సంస్థ వాళ్ళైతే చెప్తున్నారు అన్నమాట. ఓకేనా, మీకు చూసారనుకుంటున్నాను. మ్యాక్సిమం ఎక్కువ మందికి ఎవరికైతే డ్రైవింగ్ లైసెన్సులు ఉన్నాయో డ్రైవింగ్ లైసెన్స్ ఇవ్వడానికి ట్రై చేయండి. KYC అవ్వని వాళ్ళు ఎవరైతే ఉన్నారో డ్రైవింగ్ లైసెన్స్ ఆప్షన్లోకి వెళ్ళి డ్రైవింగ్ లైసెన్స్ ట్రై చేయండి, మ్యాక్సిమం అవుతుంది. కెమెరా ఆప్షన్ ద్వారా ఇప్పుడు నేను చూపించిన విధంగా, వీడియోలో చూపించిన విధంగా ట్రై చేయండి. రెండోది వచ్చేసి పాస్పోర్ట్లో ఉన్న వాళ్ళకు కూడా చాలా ఫాస్ట్గా KYCలు అవుతున్నాయని చెప్పి మనకైతే చాలామంది చెప్పారు. అంటే డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాస్పోర్ట్లు కానీ ముందుగా ఎవరి దగ్గర ఉన్నారో వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఆ రెండు మీ దగ్గర లేకపోతే అప్పుడు ఆధార్ కార్డుకి సంబంధించి మీరైతే చేయండి. ఆధార్ కార్డుకి ఇచ్చినప్పుడు కూడా మీ చేతితో మంచి లైటింగ్ కండిషన్లో ఉన్నప్పుడు పట్టుకొని కెమెరా ఆప్షన్ ద్వారా దాన్ని ఎనబుల్ చేసి దానికి దగ్గరగా తీసుకెళ్తే ఆటోమేటిక్గా అది గ్రీన్ కలర్లో వచ్చి అదే ఫోటో తీసుకుంటుంది అన్నమాట. అది కంప్లీట్ అయిపోయిన తర్వాత బ్యాక్ కూడా అదే ఇచ్చుకోండి. కొంచెం ఆధార్ కార్డు లాంటి ఏ జిరాక్స్లు గిరాక్స్లు కాకుండా కొంచెం ఒరిజినల్ పట్టుకుంటే తేలిగ్గా పని అవడానికి అయితే అవకాశం ఉంది. ఓకేనా? ఖచ్చితంగా నేషనాలిటీ అనేది కూడా చెక్ చేసుకోవాలంటే మీరు ఏ దేశం ఇచ్చారనేది చూసుకోండి. ఎందుకంటే దేశం మారిస్తే మన డాక్యుమెంట్ అనేది అక్కడ రిజెక్ట్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. ముందుగా మనం చేయాల్సిన పని ఏంటో మీరు చూసారు కదా. ముందుగా మనం ఏంటంటే బ్రౌజర్ డేటాను, హిస్టరీను అన్నీ తీసేసి మెయిల్ అనేది ఒకసారి ఏమైనా మెయిల్ అయినా ఫుల్ అయితే మెయిల్ కొంచెం ఖాళీ చేసి ఒకసారి మొబైల్ అయినా స్విచ్ ఆఫ్ చేసి స్విచ్ స్విచ్ ఆన్ చేసి క్రోమ్ అప్డేట్ చేసి సీఈఓ గారు ఏదైతే వాయిస్లో చెప్పారో ఆ వాయిస్ అనేది నేను ఆల్రెడీ యాష్ గారి నుంచి వచ్చిన వాయిస్ మన టెలిగ్రామ్లో పెట్టాను. ఆ వాయిస్ చెక్ చేయండి. వాట్సాప్ ఛానల్లో కూడా పెడుతున్నాను అనమాట. ఆ రెండు కూడా మీరు ఎప్పటికప్పుడు అందులో ఉన్నట్టయితే మీకు యూట్యూబ్లో నోటిఫికేషన్ రాకపోయినా అందులో వీడియో వస్తుంది కాబట్టి చెక్ చేసుకోవచ్చు. ఓకే, కాబట్టి ఆయన చెప్పినట్టు చేసాము, అన్ని ప్రయత్నాలు చేసాము, మెయిల్ అనేది రిఫ్రెష్లు చేసాము, అన్నీ చేసినా సరే మళ్ళీ మీకు ఫేస్ తీసుకోవట్లేదు అనుకోండి. అంటే ఇక్కడ your face is declined అని వచ్చింది, రెడ్ కలర్లో ఇంటూ మార్క్ వచ్చింది అంటే ఫేస్ డిక్లైన్ అయినప్పుడు గ్యాప్ ఇవ్వండి, వెంట వెంటనే చేయొద్దు. వెంట వెంటనే చేశారంటే రెండో ఫోటోలో చూపించినట్టు వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వస్తుంది. ఇలా వచ్చిందంటే మాత్రం ఇప్పుడు దాదాపు త్రీ డేస్ అయింది నాకు, ఇప్పుడు దాకా ఎన్ని ప్రయోగాలు చేసినా ఓపెన్ అవ్వట్లా. కాబట్టి ఒకసారి డిక్లైన్ వచ్చాక టెన్షన్ పడద్దు. నేను చెప్పిన విధంగా కెమెరా అనేది నీట్గా క్లీన్ చేసుకొని మంచి లైటింగ్ కండిషన్లో డాక్యుమెంట్ ఏదైతే ఉందో మీ ఆధారో లేకపోతే డ్రైవింగ్ లైసెన్సో లేదా ఏదైతే మీరు పాస్పోర్ట్ ఇవ్వాలనుకున్నారో అది తీసుకెళ్ళి ఇందాక మనం వీడియోలో చూపించిన విధంగా వీడియో కెమెరా దగ్గరికి చూపించి ఫోటో పరంగా ఆటోమేటిక్గా తీసుకునే వాళ్ళు చేయండి. అప్పుడు ఈజీగా మనకి ఫేస్ డిటెక్షన్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఫేస్ ఎలా తీసుకోవాలో కూడా నేను ఇందాక వీడియో చూపించాను కదా, ఆ రకంగా ఫేస్ అనేది ఇచ్చినట్టయితే మ్యాక్సిమం అవుతుంది అన్నట్టుగా చెప్తున్నారు. ఓకే, ప్రజెంట్ అయితే అవి మనం చేయగలిగేవి. అప్పటికీ కూడా మీకు ఇంకా నాకు ఇంకా ఓపిక లేదండి, వేరే కొత్త మెయిల్ ద్వారా నేను చేసుకోనా అని కొంతమంది అడుగుతున్నారు అనమాట. అంటే వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వచ్చింది, నాకు ఇంకా విసుగు వచ్చేసింది, ఇంకా చేయలేని ప్రయోగాలు, కొత్త మెయిల్ ద్వారా చేసుకోవచ్చు అంటే ఖచ్చితంగా చేసుకోవచ్చు. దానికి సంబంధించి కూడా మా లీడర్ నేను అడగడం జరిగింది. చూసారు కదా, సేమ్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఆయనకు పెట్టి అడగడం జరిగింది అనమాట. ఇలా ప్రాబ్లం వస్తుంది, ఎన్ని చేసినా సరే వెరిఫికేషన్ లిమిట్ రీచ్ వస్తుంది, ఏంటంటే బెటర్ కుదిరినంత వరకు కొత్త మెయిల్తో మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోమని ఆయన చెప్పారు. కానీ ఇక్కడ నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ఒక రెండు రోజులు ఆగండి. ఇలాగా వెరిఫికేషన్ లిమిట్ రీచ్ అని వస్తున్న వ్యక్తులు రెండు రోజులు ఆగండి, ఏమైనా పరిష్కారం వస్తే నేను మళ్ళీ చెప్తాను. అదే మెయిల్తో చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మీరు ఆ మెయిల్తోనే ఫిక్స్ అయ్యారు కాబట్టి ఆ మెయిల్తో చేసుకోవడానికి ఏమైనా ఛాన్స్ అనేది కంపెనీ ఇస్తుంది. ఎందుకంటే మనం పదే పదే దాంట్లో లాగిన్ అవుతున్నాం కాబట్టి అక్కడ రికార్డ్ అవుతుంది అన్నమాట. ఈ మెయిల్తో పలానా ఎన్నిసార్లు వాళ్ళు ట్రై చేశారు అని చెప్పి అక్కడ రికార్డ్ అవుద్ది కాబట్టి వాళ్ళు మళ్ళీ మనకి ఈ టూ డేస్లో ఏమైనా అప్డేట్ అనేది ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. లేదు మాకు ఓపిక లేదు, మేము మెయిల్ పోయినా పర్వాలేదు, మేము కొత్త మెయిల్తో చేసుకుంటాం అంటే చేసుకోవచ్చు. ఆన్ పేస్ మెయిలే ఉండాలి, ఓఈఎస్ మెయిలే ఉండాలి, ఇలాంటి ఏమీ రూల్స్ ఏం లేవు అన్నమాట. ఏ మెయిల్తో చేసుకోవచ్చు. కానీ ఇంకో విషయం ఏంటంటే మీ మీ లీడర్ ఎవరైతే ఉన్నారంటే మీకు ఎవరైతే ముందుగా లింక్ ప్రొవైడ్ చేశారు. వాళ్ళ దగ్గర పది లింకులు అయిపోయినాయి అనుకోండి, వాళ్ళు మీకు లింక్ ప్రొవైడ్ చేయలేరు. మళ్ళీ మీరు ఇంకో వ్యక్తిని పట్టుకొని మళ్ళీ ఆయన దగ్గర లింక్ తీసుకుని మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఇది ఒక ఇబ్బంది అనేది ఉంటుంది. ఓకే, కాబట్టి మ్యాక్సిమం ట్రై చేయండి ఒక రెండు రోజులు ఓపిక పట్టడానికి. రెండు రోజులు ఏమైనా పరిష్కారం వస్తే చెప్తాను. లేదు మాకు ఓపిక లేదంటే మీరు కొత్త మెయిల్తో మళ్ళీ ఫ్రెష్గా రిజిస్ట్రేషన్ చేసుకుని ఏ రకంగా KYC చేయాలో మనం చెప్పాం కాబట్టి ఆ రకంగా KYC చేయండి. KYC ఎలా చేయాలనేది ఆల్రెడీ మనం మన ఛానల్లో పదిహేడో తారీఖు అలాగే ఇరవై మూడో తారీఖు ఇలా కొన్ని డేట్స్లో పెట్టాం కదా, KYC ఎలా చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి. పదిహేడో తారీఖు నుంచి మన ఛానల్లో తంబ్లర్లో వీడియోలు చూసినట్టయితే మీకు అన్నీ అర్థమైపోతాయి. ఇంకా పదే పదే అదే క్వశ్చన్లు అయ్యే చెప్పడం అనేది టైం వేస్ట్ అన్నమాట. అలాగే మీరు అడిగిన ఇంకో ప్రశ్న అడిగారు కదా, పెద్ద లీడర్లకి డబ్బులు పడినాయి అని, అవేవి కూడా పడలేదు అన్నమాట. ఇక్కడ నేను అది కూడా ఆయన్ని డైరెక్ట్గా కనుక్కోవడం జరిగింది, ఫేక్ అని చెప్పారు అన్నమాట. ఎవరికి కూడా కంపెనీ సైడ్ నుంచి డబ్బులు అనేవి పడలేదన్నమాట. ఓకేనండి, కాబట్టి ఇవన్నీ కూడా మీరు గమనించుకొని ఉండాల్సి ఉంటుంది. ఇక్కడ వాళ్ళు చెప్పిన సజెషన్ ఏంటంటే కుదిరితే కొత్త మెయిల్ ద్వారా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోమని చెప్తున్నారు. నేనైతే రెండు రోజులు ఆగమని చెప్తున్నాను. అది మీ ఓన్ డిసిషన్ అన్నమాట, మీరు మార్చుకుంటారా లేదా అన్నది. మీ అప్లైనర్ దగ్గర లింక్స్ ఎక్స్ట్రా ఉంటే చేసుకోండి, నష్టమేమి లేదు. లేదు అనుకుంటే రెండు టూ డేస్ ఆగినట్టయితే దీనికి ఏదో ఒక రకమైన పరిష్కారం అనేది మనకు ఖచ్చితంగా వస్తుంది. పరిష్కారం లేని సమస్య ప్రపంచంలో ఏది ఉండదండి. అది ఎవరైతే థర్డ్ పార్టీ ఈ డిడిట్ వాళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ సంస్థ చెప్పాను కదా, అంత పెద్ద సంస్థ అయితే కాదు, చిన్న సంస్థే కాబట్టి ఈ రకమైన కంప్లైంట్స్ అనేవి వస్తున్నాయి. వాళ్ళు అంత గొప్పగా తెచ్చుంటే అది వేరేగా ఉండేది అన్నమాట. ఆ KYC సిస్టమ్ అంతా కూడా కొంచెం డిఫరెంట్గా ఉండేది. ఓకేనా, మీకు అంతా కూడా క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే ఇంతే ఉంది. ఆ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కుదిరినంత వరకు వన్ ఆపర్చునిటీ వైరల్ పే సంబంధించిన వీడియోలు అనేవి కూడా కింద డిస్క్రిప్షన్లోను ఫస్ట్ కామెంట్లోను ఇచ్చాను, చూడండి.